అలర్ట్. మా రూటే సపరేట్, మమ్మల్ని పట్టుకోవాలంటే పైనుంచి దిగి రావాలి, మా తడాకా ఏంటో చూపిస్తామంటూ ఎక్సైజ్ పోలీసులకు సవాల్ విసురుతున్నారు గుంజాయి సప్లయర్స్. ఏ రూట్లో వస్తారో తెలీదు, ఎలా తెస్తారో తెలీదు. రోడ్డంతా టైట్ సెక్యూరిటీ ఉన్నా గంజాయి మాత్రం సేఫ్గా హైదరాబాద్కు రీచ్ అయిపోతోంది. ఇదిలా సాధ్యమని జుట్టు పీక్కున్న ఎక్సైజ్ అధికారులు చివరికి ఆ సీక్రెట్ ఏంటో కనిపెట్టారు.
హైదరాబాద్లో గంజాయి పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు, జిల్లాలకు తరలిస్తున్న గంజాయి సప్లయర్స్ అంటూ టీవీల్లో, పేపర్లలో తరచూ వార్తలు చూస్తుంటాం. కానీ అసలు ఆ గంజాయి హైదరాబాద్ దాకా ఎలా రీచ్ అవుతుందా అని దృష్టి సారిస్తే చిన్న క్లూ కూడా దొరకలేదు. ఏదో మాయ చేసినట్టుగా వైజాగ్లో మాయమవుతుంది, హైదరాబాద్లో ప్రత్యక్షమవుతుంది. సిటీలో గంజాయి యూజర్లెవరు, డెలివరీ ఎక్కడన్న దానిపై గంజాయి స్మగ్లర్లకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వైజాగ్ టు హైదరాబాద్ రూట్లో ఇన్ఫార్మర్ వ్యవస్థను గట్టిగా పెట్టుకున్నా, ఏమాత్రం అనుమానమొచ్చి తనిఖీలు చేస్తున్నా గంజాయి సప్లై హైదరాబాద్కు రాకుండా మాత్రం అడ్డుకోలేకపోతున్నారు ఎక్సైజ్ అధికారులు. కొద్ది రోజుల కిందట 100 కిలోల గంజాయిని పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులకు ఇదంతా ఓ స్విఫ్ట్ కారులో హైదరాబాద్కు రీచ్ అయిందని గుర్తించారు. ఇంకేముంది, అప్పటిదాకా ఎలా తెస్తున్నారా అన్న డైల్మాలో ఉన్న అధికారులు వైజాగ్ టు హైదరాబాద్ గంజాయి సప్లై అవుతున్న కార్లను కొద్దిపాటి ఇన్ఫార్మర్ వింగు నుంచి తెలుసుకోవటం స్టార్ట్ చేశారు. సూర్యాపేట నుంచి హైదరాబాద్ శివార్లకు వచ్చే వరకు కారును అలానే ఫాలో అయి ఎవరైనా మధ్యలో కలుస్తారా అని కూడా చూసేవాళ్లు. చివరకు సిటీలోకి ఎంటర్ అవగానే అదుపులోకి తీసుకునేవాళ్లు. ఇక హైదరాబాద్కు గంజాయి సప్లై టోటల్గా క్లోజ్ అయినట్టేనని ఊపిరి పీల్చుకున్నారు. కానీ కార్లు వస్తున్నాయి, వెళుతున్నాయి, అనుమానితులు వస్తున్నారు, వెళుతున్నారు. పైకంతా ఏ గంజాయి తరలింపు లేనట్టే కనిపిస్తోంది. కానీ చాప కింద నీరులా వెళ్లాల్సిన గంజాయి మాత్రం వెళ్లిపోతోంది. ఎలా సప్లై చేస్తున్నారా అని తలలు పట్టుకున్న అధికారులకు మంగళవారం సరూర్ నగర్ ఎక్సైజ్ లిమిట్స్తో పాటు కుత్బుల్లాపూర్ లిమిట్స్లో పట్టుబడ్డ కొందరు విద్యార్థులను అదుపులోకి తీసుకుని విచారించారు. వీళ్ల నుంచి 50 కిలోల గంజాయి పట్టుబడడంతో దిమ్మ తిరిగిపోయింది. వైజాగ్ నుంచి హైదరాబాద్కు గంజాయి ఎలా తెస్తున్నారని ఈ విద్యార్థులను ప్రశ్నించగా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెలుగుచూశాయి. రోడ్డుపై తనిఖీలు ఎక్కువ కావడంతో ఏకంగా ప్రైవేటు ట్రావెల్ బస్సుల్లో గంజాయి హైదరాబాద్కు తరలిస్తున్నట్లు బయటపెట్టారు నిందితులు. దీంతో షాక్ అయ్యారు అధికారులు. బస్సుల్లో అయితే చాలా మంది ప్రయాణికులుంటారు, వాళ్ళందరినీ చెక్ చేయటం సాధ్యం కాదు కాబట్టి ప్రైవేటు ట్రావెల్ బస్సులను ఈ గంజాయి సప్లై చేసేందుకు ఎంచుకున్నట్లు తేలింది. దీంతో ప్రైవేటు బస్సుల్లో గంజాయి పట్టుబడితే బస్సును సైతం సీజ్ చేస్తామంటున్నారు ఎక్సైజ్ అధికారులు.
హైదరాబాద్లో బీటెక్, బీఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థులు గంజాయిని యథేచ్ఛగా వాడుతున్నట్లు తెలుసుకున్నారు అధికారులు. ఇంటర్మీడియట్లోనూ కొందరు విద్యార్థులు గంజాయిని పీలుస్తున్నట్లు గుర్తించారు. పిల్లల విషయంలో పేరెంట్స్ అలర్ట్గా లేకుంటే వాళ్ల భవిష్యత్తు పాడైపోతుందంటున్నారు ఎక్సైజ్ అధికారులు. కాలేజీ టైమింగ్స్తో పాటు ఇంటికి రాగానే వాళ్ల ముఖ కవళికల్లో ఏదైనా మార్పులున్నాయా, బ్యాగుల్లో మరేవైనా ఉండరాని వస్తువులు ఉన్నాయా అన్నది కూడా గమనించాలని సూచిస్తున్నారు ఎక్సైజ్ అధికారులు.
క్రైమ్లో ఇప్పుడు దొరికిన క్రైమ్లో ఎలాంటి వెహికల్స్ యూజ్ చేయలేదు. కాకపోతే వాళ్ళు ఆ ప్రైవేట్ బస్సుల్లో వచ్చినాయి. ఆ ఏ బస్సులు అనే విషయం మనకు ఇంకా తెలియదు. కాకపోతే ఆ ఫ్యూచర్లో మాత్రం డెఫినెట్లీ మేము దీని పట్ల అంటే ప్రైవేట్ ట్రావెల్స్ యజమానుల పట్ల కఠినంగా వ్యవహరిస్తాం. చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ స్టూడెంట్స్ దీన్ని వాడుతున్నారు. మేమందరికీ ఆ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మేము కొన్ని కరపత్రాలు కూడా పంచే, దీనివల్ల వచ్చే నష్టాలను వివరిస్తూ కొన్ని కరపత్రాలను కూడా పంచే
స్టూడెంట్సే టార్గెట్గా ఈ గంజాయి సరఫరా జరుగుతోందని విచారణలో గుర్తించారు ఎక్సైజ్ అధికారులు. కొందరు విద్యార్థులు మొదట గంజాయికి బానిసలై తరువాత హైదరాబాదులో గంజాయికున్న డిమాండ్ను చూసి తామే ఈ దందా చేస్తే ఎలా ఉంటుందోనని ఆలోచించారు. ఇలా ఆలోచించడం వల్లే వీళ్ళీ దందాలోకి దిగినట్లు గుర్తించారు అధికారులు. గంజాయి సేవిస్తూ పట్టుబడ్డా, అమ్ముతూ పట్టుబడ్డా ఎంతటి వాళ్లనైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదంటున్నారు.
తీసుకెళ్లేది కూడా ఆ స్మగ్లర్సే తీసుకెళ్తారు. కాకపోతే ఇటీవల ఇక్కడ హైదరాబాద్ లాంటి నగరాల్లో కొంచెం దీని వినియోగం ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న డిమాండ్ దృష్ట్యా ఇంతకుముందు ఓన్లీ ఇది తాగడానికి మాత్రమే అలవాటు చేసుకునే తర్వాత తర్వాత దీంట్లో కొంత ఫైనాన్షియల్గా లబ్ధి పొందే అవకాశం ఉంది కాబట్టి స్టూడెంట్స్ దీన్ని అదొక వ్యాపకంగా పెట్టుకుంటున్నారు. చాలా దురదృష్టకరమైన విషయం.
నేటి యువతే దేశానికి పట్టుకొమ్మలన్నది ఒకప్పటి మాట. నౌడే యూత్ మత్తుకు బాగా బానిసలవుతున్నారన్నది నిజం. హైదరాబాదులోని ఎన్నో కాలేజీల్లో విద్యార్థులు మత్తుకు అలవాటు పడ్డారన్నది నమ్మలేని నిజం. సో పేరెంట్స్ మీ మీ పిల్లల అలవాట్లేంటి, వాళ్ళ నడవడిక ఎలా ఉందని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోండి. లేకుంటే ఎప్పుడో ఒకరోజు క్రైమ్ వార్తలకెక్కటం ఖాయమంటున్నారు పోలీసులు.